పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి సంఘము, సంఘం యొక్క పోలికలు ఏ రీతిగా ఉంటావో ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందో. అసలు సంఘం అనగా క్రీస్తు ఏ లక్షణాలు కలిగినటువంటి సంఘముగా ఉండాలి, నీవు నేను ఏ రీతిగా ఉన్నాం, ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనంలో అంటున్నాడు కదా, మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. నిజముగా సంఘము ఎలా ఉన్నది, సంఘము యొక్క సారం ఎలా ఉన్నది, సంఘం ఎలా ఉండాలో ఈ రాత్రికాల సమయంలో మనము కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. అదే 14వ వచనంలో అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మెరుగై ఉండునే కదా. అంటే లోకమును పోలినటువంటి వారుగా ఉండాలి. లోకమును పోలినటువంటి వారుగా కాకుండా వెలుగైనటువంటి వారుగా, వెలుగునిచ్చేటువంటి వారుగాను, దేవుని కృపను నిత్యము పొందుకునేటువంటి వారుగా ఉండగలిగితే నీకును నాకును క్షేమము కలిగించేటువంటి రీతిగా ఉంటుంది. మరి దేనిని వలె నీవు నేను జీవించుటకు ఇష్టపడుతున్నావు? సంఘమనగా ఆయన శిరస్సు ఉన్నది. ఆ శిరస్సుకు నీవు నేను ఎప్పుడు కూడా విధేయతను కనబరిచేటువంటి వారముగా ఉన్నామా? అందుకుంటున్నాడు కదా యోహాను సువార్త 10వ అధ్యాయంలో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అక్కడ వ్రాయబడినటువంటి మాట అంటున్నాడు చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెల దొడ్డిలో ద్వారము ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోసుకుని వాడై ఉన్నాడు. అంటే సంఘములో యథార్థత కలిగినటువంటి వారు, సంఘములో నివసించేటువంటి వారు, క్రీస్తు యందు భయభక్తులు కలిగేటువంటి వారు దొంగ మార్గముగా వెళ్ళగలిగితే అది నీకును నాకును ఎంతైనా శ్రేయస్కరము కాదు. అంటే ద్వారము ప్రవేశించువాడు గొర్రెల కాపరి, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని శబ్దం వినును, అతడు ఆ స్వకీయమైనటువంటి గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటికి వెలుపటికి నడిపించును. అంటే మందను ఏ విధంగా కాయాలి? సంఘములో ఉన్నటువంటి పోలికల్లో మందను ఎలా కాయాలంటే కాపరికి అర్థమవుతుంది ఏ రీతిగా ఏ రకమైనటువంటి ఆత్మీయ ఆహారం అనేటువంటిది ఆ సంఘములో చేరినటువంటి మందకు మేపాలో, వారిని బలపరచాలో, వారిని దృఢపరచాలో, స్థిరపరచాలో కాపరికి ఆయన తెలియపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు, మరియు అతడు స్వకీయమైనటువంటి గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును, గొర్రెలు అతని శబ్దం ఎరుగును గనుక అవి అతన్ని వెంబడించును. కాపరి ఎలా ఉండాలంటే మొదటిగా ప్రతి విషయంలో ముందుండాలి, ముందుండి నడిపించాలి. గొర్రెలు ఆ కాపరి యొక్క ఆ వినికిడిని లేదా కాపరి యొక్క స్వభావమును అవి తెలుసుకునేటువంటివిగా ఉన్నవి. నిజముగా మొదటిగా కాపరి ఎలా ఉండాలంటే యథార్థతను కలిగినటువంటి వాడుగా ఉండాలి. అందుకంటున్నాడు, అన్యులు శబ్దం అవి ఎరగవు గనుక అన్యుని ఎంత మాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో నేను. అంటే అన్యులు అంటే లోకస్తులతో వారు ఎప్పుడు కూడా కలిసేటువంటి వారుగా ఉండరు. వారితో లోకము నుంచి ప్రత్యేకించబడినటువంటి వారు ప్రత్యేకించబడినటువంటి వారుగానే లోక మర్యాదలను పాటించకుండా దేవుని చిత్తము ఎలా ఉన్నదో దేవుని చిత్తము పట్ల వినికిడి కలిగినటువంటి వారు. కాబట్టి యేసు మరలా వారి తిట్ల నేను గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలే, దోసుకుని వారై ఉన్నారు. గొర్రెలు వారి శబ్దం వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షించబడును, వాడై లోపలికి పోవును, బయటికి వచ్చిన మేత మేచుండెను. అంటే జీవము కలిగినటువంటి దేవుని మాటలను శిరసావహించేటువంటి వాడు దేవుని చిత్తమును పట్ల అనుకువ కలిగినటువంటి వాడు, మెలకువ కలిగినటువంటి వాడుగా ఉండుటకు నీవు నేను ఇష్టం సంసిద్ధత అనేటువంటిది కనపరిచేటువంటి వారముగా ఉండాలి. రాత్రికాల సమయంలో దేవుని మాటలు వింటున్నా మంచిది. అందుకంటున్నాడు చూడండి, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి ఆ గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. నిజముగా సేవకుని యొక్క ఆలోచన సంఘము వృద్ధి చెందుట కొరకు కావలసినటువంటి పరిమాణములో అతడు సమృద్ధిగా ఆహారమును పంచిపెట్టేటువంటి వాడు, జీవాహారమును పంచిపెట్టేటువంటి శ్రేష్టమైనటువంటి స్థితిలో వారు ఉండుటకు దేవుడు కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా యోహాను సువార్త 15వ అధ్యాయంలో మొదటి నుంచి 7 వచనాల్లో అంటున్నాడు చూడండి, నేను నిజమైనటువంటి ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయను. సంఘమనగా సంఘంలో ఉన్నటువంటి పోలికలు, సంఘంలో ఎవరైతే వృద్ధి చెందకుండా ఏకానుగాలంగా ఉంటున్నారో ఆ తీగలు అంటే నేను నిజమైనటువంటి ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగనైనా తీసి పారవేయను, ఫలించు ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలింపజేయనని దానిలో ఉన్నటువంటి పనికిరాని తీగలను తీసివేసిను. నేను మీతో చెప్పినటువంటి మాటలను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉండుటే గాని తనంతట తానే ఎలాగూ ఫలించదో అలాగే నా యందు నిలిచి ఉండుటేనే కానీ మీరు ఫలింపరు. ద్రాక్షావళి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఎవడైనను నన్ను నా యందు నిలిచి ఉండిన పక్షమున వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవు. మనుషులు అట్టి వాటినే పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేలా మీకేది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహించు. నిజముగా ఆయన యందు ఇష్టతను కనబరిచేటువంటి వారు, ఆయనలో నిత్యము వేరుపారేటువంటి వారముగా ఉండగలిగితే ఆయన నిత్యమైనటువంటి ఆదరణ కృప మన పట్ల ఆయన కృమ్మరించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయములో ఒక మాటను చూడగలిగితే అంటున్నాడు చూడండి. 12వ అధ్యాయము వచనము 12వ వచనం అంటున్నాడు, ఎలాగూ శరీరము ఏకమై ఉన్నా అనేకమైనటువంటి అవయములు కలిగి ఉన్నదో అలాగే శరీరం యొక్క అవయములన్నీ అనేకములై ఉన్నవి, ఒక్కటే శరీరమైనవో అలాగే క్రీస్తు కూడా అలా ఉన్నాడు. అంటే నీవు నేను క్రీస్తులో అంటుకట్టబడేటువంటి వారముగాను, క్రీస్తులో ఆనందించేటువంటి వారముగాను, క్రీస్తులో ఏరుపారేటువంటి వారముగాను, క్రీస్తుతో నడిచేటువంటి వారముగాను, క్రీస్తు కొరకు జీవించేటువంటి వారముగాను, క్రీస్తు కొరకే నీవు నేను జీవములోని ఉండేటువంటి వారముగాను ఉండగలిగితే అది నీకును నాకును మేలైనటువంటి ఆశీర్వాదముతో ఆయన నింపేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా సంఘములో ఉంటున్నా మంచిదే, కానీ ఎట్టి లక్షణాలను నీవు నేను కలిగి ఉంటున్నా? సంఘమనగా అది దేవుని సంఘమునకు దేవుడు శిరస్సు అయి ఉన్నాడు. సంఘములో నివసిస్తున్నటువంటి నీవు నేను యథార్థతను కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? దేవుని కృపను పొందుకున్నటువంటి వారముగా ఉంటున్నామా? దేవుని కొరకే నీవు నేను జీవించుటకు ఇష్టతను కలిగినటువంటి వారముగా ఉన్నా? నీ నా ఇష్టానుసారములతో సంఘములో గలిబిలి చేస్తున్నటువంటి వారముగా ఉన్నాము. ఏ రీతిగా మనం ఉన్నామో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడో అది ఆయన చిత్తమైనది. గ్రంథము 62వ అధ్యాయము మొదటి 2 వచనాలు అంటున్నాడు, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపములైనటువంటి వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనంగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను. ఆయన మన పక్షమున నిలిచి యాజ్యమాడేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన సూర్యకాంతి వలె కనబడు వరకు, దానిని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమున నేను మౌనంగా ఉండను, యెరూషలేము పక్షముందు నేను ఊరకుండను. న్యాయములు అంటే నీతి న్యాయములను కనబరిచేటువంటి దేవుడను నేను అని అక్కడ లేఖనం ద్వారా మాటలను సెలవిస్తున్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 11వ అధ్యాయంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. 11వ అధ్యాయం 2 వచనాల్లో అంటున్నాడు చూడండి. 11 2-3 వచనాలు అంటున్నాడు చూడండి. దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైనటువంటి కన్యకగా ఒక్కడే పురుషుడు అని అనగా క్రీస్తుకు సమర్పించవలనని మిమ్మును ప్రదానం చేస్తున్న కానీ సర్పము తన యుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపకుడి.
ఆ క్రీస్తు ఎడల ఉన్నటువంటి సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినానో తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. అంటే క్రీస్తులో అంటుకట్టబడినటువంటి నీవు నేను అట్టి యథార్థమైనటువంటి మార్గంలో నీవు నేను నడవగలిగితే అది నీకు నాకును ధన్యతకరమైనటువంటి జీవితాలను, ఆనందదాయకమైనటువంటి జీవితాల్లో ఉండేటువంటి వారముగా ఉంటున్నాం. అందుకంటున్నాడు కానీ అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 23వ వచనంలో వ్రాయబడినటువంటి ఆ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పరలోకముందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠులో సంగమునకు వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయినటువంటి దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొంది నీతిమంతుల ఆత్మ యొద్దకు క్రొత్త నిబంధన మధ్యవర్తి అయినటువంటి యేసుని వద్దకు హేబెలు కంటే మరి శ్రేష్టము ప్రోక్షణ రక్తము ఆయన మీకు ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రోక్షించబడినటువంటి రక్తంతో ఆయన మనలను కాస్తూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నీవు నేను ఎట్టి ఉద్దేశాలు సంఘములో కలిగినటువంటి వారముగా ఉన్నాం. ఎందుకంటున్నాడు చూడండి, అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 3వ అధ్యాయము వచనము 9వ వచనములో వ్రాయబడినటువంటి, మేము దేవుని జత పరివారమే ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయము దేవుడి కట్టు గృహమై ఉన్నారు. అంటే దేవునితో దత్త పనివారముగా ఉన్నాము. మనల్ని మనం ఎప్పుడు కూడా హెచ్చించుకునేటువంటి వారముగా ఉండకుండా తగ్గించుకుంటూ దేవుని చిత్తమును నెరవేర్చేటువంటి వారముగాను, దేవుని కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి అతి నిత్యమైనటువంటి జీవితంలో నీవు నేను ఉండగలిగితే అది నీకును నాకును మనందరికీ క్షేమము కలిగించేటువంటిదిగా ఉంటుంది. అందుకంటున్నాడు కదా జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి పరమగీతముల గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడిన మాట అంటున్నాడు చూడండి. లెబనోను మ్రానుతో ఆ మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకున్న ఉన్నాడు. అంటే లెబనోను మ్రానుతో ఒక మంచమును చేయించుకున్నటువంటి వాడుగా మనం చూస్తున్నాం. అంటే దాని స్తంభము వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రములతో చేయబడిన ప్రేమను సూచించు విచిత్రమైనటువంటి కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగము అలంకరించినటువంటి వారు. నిజముగా నీ హృదయము నా హృదయం ఎలా ఉండాలంటే అలంకరించబడినటువంటి హృదయము, పవిత్రపరచబడినటువంటి హృదయము, దేవునికి ఇష్టమైనటువంటి హృదయము, దేవునికి ఇష్టతను కలిగినటువంటి హృదయముగా నీవు నేను ఎప్పుడైతే ఉంటామో నీవు నేను ఆశీర్వదించబడేటువంటి వారముగా ఉంటాం, నీవు నేను దీవించబడేటువంటి వారముగా ఉంటాం. ఆ రీతిగా నీవు నేను ఎప్పుడు ముందుకు సాగేటువంటి వారముగా ఉంటామంటే అక్కడ అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో ఆ మాటను అంటున్నాడు చూడండి. అక్కడ ఏమంటున్నాడు చూడండి, మొదటి వచనం కలిసి ఉంటుంది. మరియు అది అడ్డురాయి అడ్డుబండయాయను, కట్టువారు వాక్యమును కవిదీయలేనటువంటి త్రొట్టిల్లుచున్నారు, దానికి వారు నియమించబడ్డారు. కొందరు సంఘాల్లో ఎలా ఉన్నారంటే తొట్టిల్లేటువంటి స్వభావము, తొట్టిల్లేటువంటి తత్వం కలిగినటువంటి వారుగా ప్రతి విషయంలో అడ్డుబండ అడ్డురాయిగా చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. నిజముగా సంఘ కార్యక్రమాల్లో ముందుకు సాగుతున్నటువంటి ఒక క్రమంలో నీవు నేను ఎన్నడూ వాటిని ఏం చేయకూడదు, అడ్డు బండ అడ్డు రాయి పెట్టేటువంటి తత్వంలో ఉండకుండా క్రీస్తుని ఎరిగినటువంటి నీవు నేను సంఘంలో మాదిరికరమైనటువంటి జీవితము, తొందరపాటు లేనటువంటి జీవితము, తొట్టిల్లేటువంటి జీవితము కాకుండా క్రీస్తును ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తుతో జతపని వారమైనటువంటి మనము కూడా క్రీస్తును కలిగి నిత్యమైనటువంటి ఆదరణ పొందేటువంటి విషయాల్లో ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రం కాకుండా అంటున్నాడు కదా, పరమార్థ జ్ఞానమైనటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం అంటున్నాడు చూడండి. దాని తోక ఆకాశ నక్షత్రములో మూడవ భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కనయున్నటువంటి ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిల్చుండెను. అంటే ఈ లోకనాథుడైనటువంటి అపవాది ఆ జీవము కలిగినటువంటి దేవుని మాటలు వినిపించబడుతున్నటువంటి ఆ పరిస్థితిలో వాటిని ఏ రీతిగా అపవిత్రపరచాలి, వాటిని ఏ విధంగా తొట్టిల్లుపాటు చేయాలి అనేటువంటి ఆలోచన అనేటువంటి అనాలోచితమైనటువంటి పరిస్థితుల్లో నిత్యము జీవిస్తున్నాడు. ఎవరైతే దానికి చిక్కుతామో, ఎవరైతే దానిని వెంబడిస్తామో, ఎవరమైతే దానికి విరోధముగా జీవిస్తామో వారందరము మనము రక్షించబడేటువంటి అట్టి అనుభవంలోనికి వచ్చేటువంటి వారముగా ఉన్నాం. మరి ఈ రీతిగా సంఘములో ఏ రీతిగా పోలికలు కలిగినటువంటిదిగా ఉండాలి, క్రీస్తుకు సారూప్యం కలిగినటువంటిదిగాను, క్రీస్తును మహిమపరిచేటువంటి సంఘముగాను, క్రీస్తును శిరసుగా అంగీకరించి క్రీస్తు పాదాల చెంత చేర్చబడేటువంటి వ్యక్తులుగా ఎప్పుడు ఉండగలమంటే క్రీస్తుని ఎరిగినప్పుడు, క్రీస్తుని నిజమైనటువంటి రక్షకుడిగా నీవు నేను అంగీకరించినప్పుడు, క్రీస్తు వలె నీవు నేను ఉండుటకు సంసిద్ధపాటు కలిగినప్పుడు ఆ సంఘములో ఎటువంటి కలతలు కల్మషాలు లేకుండా క్రీస్తును కలిగినటువంటి సంఘంగా ఉండుటకు దేవుడు మనలను ప్రేరేపించునుగాక. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.